Hello viewers, welcome to my channel Positive Thoughts. నేను Shirisha Manthena. శివరాత్రి పర్వదినం రాబోతోంది. ఆ భోలాశంకరుడు ఆదిదేవుడు అయిన ప్రభువు శివుడి గురించి నేను కొన్ని కథల రూపంలో తెలుపుదామనుకుంటున్నాను. శివపురాణం కథ రూపంలో కొంత వివరణ. అనాది కాలంలో సృష్టి ప్రారంభమయ్యే ముందు ఎక్కడ చూసినా చీకటే ఉండేది. ఆ అనంత శూన్యంలో ఒక దివ్య జ్యోతి ప్రకాశించింది. ఆ జ్యోతి రూపమే పరమేశ్వరుడు. ఆయనే ఆదిమూర్తి, ఆయనే సంహారకర్త, ఆయనే కరుణాసాగరుడు. సృష్టి ప్రారంభం. ఒకసారి విష్ణువు మరియు బ్రహ్మ మధ్య ఎవరు గొప్పవారు అనే వివాదం జరిగింది. అప్పుడు వారి మధ్యలో ఆకాశాన్ని తాకే అగ్నిస్తంభం ప్రత్యక్షమయ్యింది. అది శివుని లింగ రూపం. దాని ఆది అంతాలు కనిపించలేదు. బ్రహ్మ హంసగా మారి పైకి వెళ్ళాడు. విష్ణువు వరాహంగా మారి క్రిందికి వెళ్ళాడు. కానీ ఆ అగ్నిస్తంభానికి ఆది అంతాలు కనబడలేదు. అప్పుడు వారు గ్రహించారు, ఆ జ్యోతి రూపమే మహాదేవుడు అని. ఆ రోజు నుంచే శివలింగారాధన ప్రారంభమయ్యింది. పార్వతీ పరిణయం. హిమవంతుని కుమార్తె పార్వతి చిన్నప్పటి నుంచే శివుని భర్తగా కోరుకుంది. ఆమె ఘోర తపస్సు చేసింది. సంవత్సరాల తరబడి ఉపవాసాలు, ధ్యానాలు చేసింది. చివరకు శివుడు ఆమె భక్తిని చూసి ప్రసన్నుడయ్యాడు. వారి వివాహం దేవతల సమక్షంలో ఘనంగా జరిగింది. అప్పటి నుండి వారు కైలాస పర్వతంపై నివసిస్తూ జగత్తును కాపాడుతున్నారు. గంగావతారం. భగీరథుడు తన పితృదేవతల రక్షణ కోసం గంగను భూమికి తీసుకురావాలని తపస్సు చేశాడు. గంగ భూమిపై పడితే ప్రళయం సంభవించేది. అందుకే శివుడు తన జటాజూటంలో గంగను ఆపి మెల్లగా భూమిపైకి వదిలాడు. అందుకే ఆయనకు గంగాధరుడు అని పేరు వచ్చింది. సముద్రమదనం మరియు హాలాహల విషం. దేవతలు అసురులు కలిసి పాల సముద్రాన్ని మదించారు. అప్పుడు ముందుగా భయంకరమైన హాలాహల విషం బయటకు వచ్చింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేసేది. అందరూ శివుణ్ణి ఆశ్రయించారు.
శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో నిలిపాడు. అందుకే ఆయనకు నీలకంఠుడని పేరు వచ్చింది. ఇది ఆయన త్యాగానికి ప్రతీక. నంది భక్తి. శివుని వాహనం నంది. నంది ఎప్పుడూ శివుని పాదసేవలోనే ఉంటాడు. శివాలయంలో నందిని చూసి మన కోరికలను చెప్పుకుంటే అవి శివునికి చేరుతాయని విశ్వాసం. శివతత్వం. శివుడు కేవలం సంహారకర్త మాత్రమే కాదు, ఆయనే కరుణామయుడు, యోగేశ్వరుడు, నాట్యరాజు. ఆయన తాండవం సృష్టి స్థితి లయల ప్రతీక. శివపురాణం మనకు చెబుతుంది, అహంకారాన్ని వదిలేయాలి, భక్తి వినయం కలిగి ఉండాలి, సత్యం ధర్మం పాటించాలని. శివునికి ఒక ఓం నమః శివాయ మంత్రంతో స్మరించిన ఆయన కరుణ మనపై ఉంటుంది. శివపురాణం అనేక కథల సమాహారం. ప్రతి భక్తిలో కథలో త్యాగం, ధర్మం, కరుణ అనే విలువలు దాగి ఉన్నాయి. ఓం నమః శివాయ. మార్కండేయ చరిత్ర. అనాది కాలంలో మృకుండ మహర్షి అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన భార్య పేరు మరుద్వతి. వారికి సంతానం లేకపోవడంతో వారు పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఘోర తపస్సు చేశారు. వారి భక్తిని చూసి కరుణామయుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు వారిని అడిగాడు: మీకు తక్కువ ఆయుష్ ఉన్నా కానీ మహాభక్తుడైన కుమారుడా, లేక ఎక్కువ ఆయుష్ ఉన్నా కానీ సాధారణమైన కుమారుడా? మృకుండ మహర్షి ఇలా అన్నారు: ప్రభు, తక్కువ ఆయుష్ ఉన్న పరమభక్తుడైన కుమారుడే మాకు కావాలి. శివుడు ఆశీర్వదించాడు. కొంతకాలానికి వారికి ఒక అందమైన బాలుడు జన్మించాడు. అతనికి మార్కండేయుడు అనే పేరు పెట్టారు. మార్కండేయుడు చిన్న వయస్సులోనే శివభక్తుడయ్యాడు. శివలింగాన్ని ప్రతిరోజు పూజించేవాడు. ఓం నమః శివాయ మంత్రాన్ని ఎల్లప్పుడూ జపించేవాడు. కానీ అతనికి ఒక రహస్యం తెలియదు, అతని ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే అని. పదహారో ఏట ఆఖరి రోజు వచ్చింది. మార్కండేయుడు ఆలయంలో శివలింగాన్ని ఆలింగనం చేసుకొని గాఢంగా ప్రార్థిస్తున్నాడు.
అప్పుడు యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. తన పాశాన్ని విసిరి మార్కండేయుని ప్రాణం తీసేందుకు ప్రయత్నించాడు. కానీ మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముని పాశం శివలింగాన్ని కూడా తాకింది. అప్పుడు శివలింగం చీలిపోయి లోపల నుండి కోపంగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన యముడితో కోపంతో దండయాత్ర చేసి భక్తుణ్ణి రక్షించాడు. శివుడు మార్కండేయుడిని ప్రేమగా చూసి ఇలా అన్నాడు: నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఇకపై నీకు మరణం లేదు. నీవు చిరంజీవిగా ఉండాలి. అలా మార్కండేయుడు చిరంజీవిగా మారి మహర్షిగా ప్రసిద్ధి పొందాడు. నిజమైన భక్తి భగవంతుణ్ణి కదిలిస్తుంది. భక్తుని కోసం దేవుడు స్వయంగా రక్షకుడవుతాడు. భయం వద్దు, విశ్వాసం ఉండాలి. ఓం నమః శివాయ. Thanks for watching. Please subscribe my channel.